హాయ్ అండి, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు రోజు ఒక లడ్డు తిన్నారంటే ఎలాంటి అనారోగ్యాలు దరిచేరవండి. పిల్లల్లో కూడా ఇమ్యూనిటీ పవర్ని పెంచి మంచిగా గ్రోత్ డెవలప్మెంట్ ఇంప్రూవ్ అవడానికి ఉపయోగపడుతుందండి లడ్డు. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. కడాయి పెట్టుకుని రెండు కప్పులు పొట్టు మినప్పప్పు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మంచిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ బియ్యం కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ జార్లోకి వేసుకొని ఇంకా నాలుగు యాలకులు పొట్టు తీసుకొని వేసుకోండి. ఫ్లేవర్ కోసము మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి ఈ విధంగా. ఇందులోకి స్వీట్నెస్ కోసం ఒకటి పావు కప్పు బెల్లం వేసుకొని మిక్స్ చేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలండి, మొత్తం బాగా కలిసేలాగా. ఈ మిశ్రమాన్ని ఇంకా వెడల్పాటి గిన్నెలోకి వేసుకొని గడ్డలు ఏమైనా ఉంటే అవేమీ లేకుండా ఒకసారి మిక్స్ చేసుకొని వేడిగా ఉన్న నెయ్యిని అరకప్పు వేసుకోండి. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోండి. కరెక్ట్గా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి నెయ్యి. ఆ వేడితనానికి కొంచెం బెల్లము కొంచెం జిగటగా ఫామ్ అయ్యి లడ్డు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా లడ్డూలుగా చుట్టుకోవడమే అంతే అండి. చాలా సింపుల్గా చేసుకునే బెల్లం sunnundalu రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ లడ్డూలు నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి.